తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ సభ సభలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధిపతి పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన జరుపుతున్నటువంటి ఈ సభ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు సిద్ధమాని రోడ్డెక్కిన వాడికి యుద్ధం చేసి ఓడించడానికి ఈ సభ మొదటి అడుగని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు నాలుగే నాలుగు మాటలు చెప్పాడు. తెలుగుదేశం పార్టీ శ్రామికుడు చెమట నుంచి పుట్టినటువంటి పార్టీ, కార్మికుడు కండరాల్లో పుట్టినటువంటి పార్టీ, పేదవాడు కన్నీళ్ళలో పుట్టిన పార్టీ, ఆర్తనాదాలతో ఆకలి మంటలతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి జనాల్లో ఒక చరిత్ర సృష్టించిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ అదే విధంగా జనంలో పుట్టినటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఈ రాష్ట్రంలో ఒక చరిత్రని సృష్టించబోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ పొత్తు తెలుగుదేశం పార్టీ జనసేన పెట్టుకున్న పొత్తు కాదు, కార్మికుడు నుంచి పారిశ్రామికవేత్త వరకు కోరుకున్న పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఐదు సంవత్సరాల్లో మోసపోయినటువంటి మహిళలు కోరుకున్నటువంటి పొత్తు, రైతులు కోరుకున్నటువంటి పొత్తు, యువత నిరుద్యోగులు కోరుకున్నటువంటి పొత్తు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ తెలుగుదేశం పార్టీ జనసేన సైకిలందరికీ ఒకటే కోరుతున్నాను, రెండు పార్టీలు కలిసి పనిచేసి ఓట్ షేరింగ్ చేసుకోగలిగితే నూట అరవై స్థానాలతో రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.